భారత్లో మొదటి జాతీయ పేపర్ ఎక్స్పో హైదరాబాద్లో జూన్ ఆరు నుంచి ఎనిమిదో తేదీ వరకు. హైదరాబాద్, మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. భారతదేశంలో మొట్టమొదటి జాతీయ పేపర్ ఎక్స్పో హైదరాబాద్లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జూన్ ఆరు నుంచి ఎనిమిదో తేదీ వరకు నిర్వహించనున్నట్లు పేపరైస్ ఎక్స్పో ఎల్ఎల్పి సీఈఓ నిర్మల్ కుహద్ తెలిపారు. ఈ వివరాలు తెలిపేందుకు బేగంపేటలోని ది ప్లాజాలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మల్ కుహద్ మాట్లాడుతూ,
These facts tell to the public, kindly use paper without hesitation. It is very environment friendly. Sustainability, you see, the word sustainable is very important you have to understand in the environment. You see, whatever
కారణం ఏంటంటే PAP Expo exhibition organized by Paper Foundation. It's an ఇది ఒక కంప్లీట్ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ఒక ఆ, ఆ, ఏమంటారు, పేపర్ ఇండస్ట్రీని బాగుపరచడానికి వచ్చిన ఒక ఇండస్ట్రీ అన్నమాట, ఒక ఎన్జిఓ. ఈ ఎగ్జిబిషన్ వచ్చి ప్యాప్ ఎక్స్పో ఎగ్జిబిషన్ నుంచి రేపు ఆరో తారీఖు నుంచి ఆరు, ఏడు, ఎనిమిది హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో మార్నింగ్ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఒక వంద కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి ఆల్ ఓవర్ ఇండియా నుంచి. మొత్తం మనకు గుజరాత్ నుంచి ఉన్నారు, ఢిల్లీ నుంచి ఉన్నారు, బాంబే నుంచి ఉన్నారు, పూనా నుంచి, నాగ్పూర్ నుంచి, హైదరాబాద్ నుంచి. మొత్తం it's a national show. ఇది కర్టెన్ రైజర్ షో మాది. ఈ పేపర్ ఫౌండేషన్ అనేది, పేపర్ ప్యాప్ ఎక్స్పో అనేది ఫస్ట్ టైం మేము హైదరాబాద్లో చేస్తున్నాము. ఆరు, ఏడు, ఎనిమిది హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు వంద ఎగ్జిబిటర్స్ ఉంటారు. We are expecting all over India plus Gulf, Africa and SAARC దేశాల నుంచి విజిటర్స్ రాబోతున్నారు. ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేల మధ్యలో we are expecting ఈ మూడు రోజులలో. ఆ, దీంట్లో మీకు ఏమేమి డిస్ప్లే చేస్తారు అంటే పేపర్కి పేపర్ అండ్ బోర్డ్కి సంబంధించిన, మనము రోజు పొద్దున లేచి ఒక టీ కొట్టులో పోతే ఇంతకుముందు మనకు ప్లాస్టిక్లలో కప్పులు ఇచ్చేది, అవి ఇప్పుడు పేపర్ బ్యాగ్స్లో వచ్చాయి. మీరు ఒక క్రీమ్ స్టోనో లేకపోతే ఒక బాస్కిన్ అండ్ రాబిన్స్లో పోతే ఈరోజు ఐస్ క్రీమ్ ఇట్లా మీకు ఒక పేపర్ కప్పులో పెడుతున్నారు. అలాంటి కప్పుల మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి, పేపర్ బ్యాగ్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి, తర్వాత
paper, love paper అంటే పేపర్ని ప్రేమించండి. యూజ్ పేపర్ అంటే యూజ్ పేపర్ వితౌట్ వేస్ట్ అంటే పేపర్ని మీరు ఉపయోగించండి, ఆలోచించకుండా ఉపయోగించండి. మీకు రెండు పేపర్లు అంటే రెండు పేపర్లు యూజ్ చేయాలా, ఒక పేపర్ అంటే ఒక పేపర్ యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దానివల్ల ఎన్విరాన్మెంట్ ఏమి స్పాయిల్ అవ్వదు. మన మైండ్లో ఏముందంటే పేపర్ చెట్లు కట్ చేస్తారు, ఫారెస్ట్ కట్ చేస్తారని, అదంతా తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఆ తప్పుడు ప్రచారాన్ని సరిదిద్దటానికే మేము ఈ ఎన్జిఓ స్టార్ట్ చేశాము. దీంట్లో మేము ప్రజలకి, సొసైటీకి అసలు పేపర్ ఎట్లా తయారు చేస్తుంది, ఇండియాలో ఎయిటీ పర్సెంట్ దాకా పేపర్ తయారీలో అసలు వుడ్డే యూజ్ చేయరు, ఓన్లీ రీసైకిల్డ్ ఫైబరు. రీసెంట్గా మన మన ప్రధాని మోడీ గారు కూడా చెప్పారు, జాల్నాలో ఒక ఇండస్ట్రీ పెట్టారు ఇక్కడ అనేసి. అట్లా రకరకాల డిఫరెంట్ స్టే అంటే వే- ర- వేరే స్టేట్స్లో చాలా చోట్ల paper mills waste paper based వచ్చింది. దాని మీద రీసైక్లింగ్ చేసి పేపర్ చేసి మనకు కావాల్సిన, ప్రజలకు కావాల్సిన writing, printing paper, packaging paper, boards, రకరకాల పేపర్లు తయారు చేస్తున్నారు. అది ఏంటంటే ఇన్వే ఎన్విరాన్మెంట్ని సేవ్ చేస్తున్నాం. లేకపోతే ఆ క- కచడా అంతా వదిలేస్తే అవన్నీ మనకి బ్లాక్ అయ్యి ప్రాబ్లం. తయారీ అంటే చాలా environment friendly, not only for ఇండియాకే కాదు, ప్రపంచ దేశాలకు కూడా మనం ఇండైరెక్ట్గా ఎన్విరాన్మెంట్ బాగుండటానికి మనం సహాయం చేస్తున్నాము.